జయ శ్రీరామండి, అందరికీ నమస్కారం. నేను మీ hanumath prasad, PVM నెట్వర్క్కి స్వాగతం. bhagavath geetha గురించి మనం కిందటి అధ్యాయంలో చెప్పుకున్నాం. అసలు bhagavath geetha అంటే అది ఒక మతపరమైనటువంటి గ్రంథం అనుకుంటారు. అది మతపరమైన గ్రంథం కాదు. అది మానవాళికంతటికీ ఉపయోగపడే గ్రంథం, ఒక దిక్సూచి. దశ దిశ లేక నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి మానవుడికి అది అద్భుతమైనటువంటి మందు లాంటిది అన్నమాట. ఒక అమృతం లాంటిది. ఒక రకంగా చెప్పాలంటే అది అమృతం. అంటే మనిషిని కష్టాల సుడిగుండాల నుంచి, కష్టాల నుంచి గట్టెక్కించేది bhagavath geetha. దురదృష్టం ఏంటంటే చాలామంది అనుకుంటారు bhagavath geetha అనేది ఒక హిందువులకు మాత్రమే పరిమితమైనటువంటి గ్రంథం అని అనుకుంటారు. కానీ ఎందుకంటే కృష్ణుడు అర్జునుడికి బోధించాడు కాబట్టి. కానీ ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటే భగవద్గీతని ఎప్పుడో త్రేతాయుగానికంటే ముందే భగవంతుడు గీతాచార్యుడు ఏంటంటే సూర్యభగవానుడికి ఉపదేశించాడు. సూర్యుడు అంటే ఏంటి? సృష్టికి ముందు ఉండేది. సృష్టి ఎప్పుడైతే ఏర్పడిందో ఆ రోజు నుంచి సూర్యుడు ఉంటాడు. సూర్యుడు లేని మనిషి జీవితాన్ని, ప్రపంచాన్ని ఊహించలేం కదా. అంటే సనాతనం, ఇది సనాతనం. ఇది ఈ మధ్యన ఒక 5000 సంవత్సరాల క్రితం వచ్చింది కాదు. అది గురు పరంపరలో భాగంగా ఒక స్టేజ్లో ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కర్ణుడికి, అర్జునుడికి కృష్ణుడు చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ భగవద్గీతని ఆలంబనగా చేసుకుని ఎంతోమంది తమ జీవితాలని చక్కబరుచుకున్నారు, తమ జీవితాల్లో నిరాశ నిస్పృహలను పోగొట్టుకున్నారు, పనుల వల్ల కలిగేటువంటి ఒత్తిడిని జయించారు, చదువుల్లో టాపర్లు అయ్యారు, ఉద్యోగంలో టాపర్లు అయ్యారు. ఒకటని కాదు, భగవద్గీతను కానీ మీరు చేతిలో పట్టుకుని దాన్ని ఒక పారాయణ గ్రంథం కాకుండా ఒక రీసెర్చ్ చేయండి. మీ జీవితానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి విషయాల గురించి మనం చెప్పుకునే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు భగవద్గీతలో మరొక గొప్ప శ్లోకాన్ని గురించి మనం చెప్పుకుందాం. యోగ కర్మసు కౌశలం. చాలా అండర్లైన్ చేసుకోండి, యోగ కర్మసు కౌశలం. ఇది భగవద్గీతలో 2వ అధ్యాయంలో 50వ శ్లోకం. యోగ కర్మసు కౌశలం అంటే ఏంటి అంటే ఇది ఎంత కర్మయోగమే. మీరు karma అంటే ఏంటి? పని చేయడం. కిందటి దాంట్లో ఏం చెప్పుకున్నాం? పని చేయాలి, దాన్ని ఎలా చేయాలి? ప్రేమతో పని చేయాలి, పని వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని ఆశించకూడదు. ఆ రకంగా చేసుకుంటే మన జీవితం ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా అని చెప్పాను. ఇప్పుడు ఈ పనులతో ఈ శ్లోకాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనించండి, అధ్యయనం చేయండి. యోగ కర్మసు కౌశలం. యోగం అంటే ఏంటి? కర్మసు కౌశలం, పని చేయాలి. ఈ పని ఏ రకంగా చేయాలి? నైపుణ్యాన్ని పెంచుకునే విధంగా చేయాలి. మంచి నైపుణ్యంతో, సృజనాత్మకతతో చేయాలి. ఈ సృజనాత్మకతతో చేసినటువంటి పని మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుందంటే చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది.
మనం bhagavath geethaని ఈ శ్లోకాన్ని మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు. ఒకటి, యోగ కర్మసు కౌశలం అంటే పనిలో నైపుణ్యాన్ని పెంచుకోవడం. రెండోది, పని పట్ల ప్రేమను కలిగి ఉండడం. మూడోది, సమయానుభావాన్ని, సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవడం. ఈ మూడు రకాలుగా కానీ మనం ఈ శ్లోకాన్ని కానీ విభజించుకున్నట్టయితే నిజంగా మనం ఎక్సలెంట్, మన జీవితాల్లో ఒక అద్భుతాలను కనుక చూస్తాం. ఫస్ట్ ఏంటి? నైపుణ్యాన్ని పెంచుకోవడం. చేసే పనిలో ఎప్పుడైతే మన నైపుణ్యాన్ని పెంచుకున్నామో, అంటే మనం ఏమనుకుంటామంటే జనరల్గా ఒకసారి చూసుకుంటే మనకు అన్నీ వచ్చేసినట్టుగా కనిపిస్తాయి, నైపుణ్యాన్ని పెంచుకోం. కానీ ఏది అడిగినా మనకు రాదు. అంటే ఒక్కసారి చదివినంత మటుకు నాకు అర్థమైపోయింది అనుకుంటాం, అది రాంగ్. ఒకసారి చదివితే ఒక రకంగా అర్థమవుతుంది, రెండోసారి చదివితే ఇంకో రకంగా అర్థమవుతుంది, మూడోసారి చదివితే మరికొంత అర్థమవుతుంది, నాలుగోసారి చదివితే స్పష్టంగా అర్థమవుతుంది. దాని నుంచి మీరు ఏం నేర్చుకున్నారో ఎవరైనా అడిగితే మీరు టక్కుమని చెప్పగలుగుతారు. అది నైపుణ్యం అనమాట. ఒక విషయాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకోవడం. ఒక విద్యార్థి చదువుతున్నప్పుడు కేవలం తన ఎగ్జామినేషన్లో పాస్ అవ్వడం కోసం చదవకుండా ఒక దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాం, కొత్త creativity ని ఏం నేర్చుకున్నాం అని శ్రద్ధగా కానీ పెట్టి చదివితే దాని నుంచి ఎన్నో ఎన్నో అద్భుతాలని మనం ఆవిష్కరించవచ్చు. సో ఈ రకంగా నైపుణ్యాన్ని పెంచుకుని మనం కానీ పనిచేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని చెప్తున్నాడు. ప్రతి వాళ్ళు కూడా జీవితంలో చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు మీ పనిలో ఎక్స్పర్ట్స్ కండి. ఎక్స్పర్ట్స్ అవడం వల్లే మీరు సమాజంలో గౌరవం పొందగలుగుతారు. గౌరవం పొందగలిగితే మనకుండే జ్ఞానాన్ని, మనకుండే డబ్బుని ఎవరైనా దోచుకుపోగలరేమో కానీ మనకుండేటువంటి జ్ఞాన సంపదని ఎవరు దోచుకుపోలేరు. ఎందుకంటే ఇంకో పని చేయించుకోవాల్సి అతను అవుతేనే బాగా చేస్తాడు, లేకపోతే ఆ అమ్మాయి అవుతేనే బాగా చేయగలదు, మిగతా వాళ్ళతో చేయలేదు. ఎందుకంటే మనసు పెట్టి చేస్తాడు, creativity చూస్తాడు, ఏ రకంగా కొత్త కొత్తగా చేయాలన్నది ఆ రకంగా ఆలోచిస్తాడు అనేటువంటి భావం. రెండోది, పని మీద ప్రేమ పెంచుకోవడం. చేసేటువంటి పనిలో బాగా ప్రేమ అనేది ఉండాలి, ఎఫెక్షన్తో చేయాలి. ఎందుకంటే ఎప్పుడైపోతుందా పని అని చూడకుండా పని పట్ల శ్రద్ధ. ఎప్పుడైతే శ్రద్ధ పని పట్ల కలిగిందో మన ఆనందంతో పనిచేస్తాం. పని చేసేటప్పుడు ఏడుస్తూ కానీ ఎప్పుడైపోద్దాను కానీ ఈశ్వరోమంటూ కానీ వెళ్ళామంటే ఆ పని అవుతుందో అవుతుందో తెలియదు, కానీ మన జీవితాలు అయితే మటుకు బాగుపడవు. ఇది స్పష్టంగా చెప్తున్నాడు. పని పట్ల ప్రేమతో చేయండి. ప్రేమతో ఏంటంటే అంకిత భావంతో.
హుషారుగా, చలాకీగా, పని మరింత శ్రద్ధగా ఈ రకంగా చేసుకున్నప్పుడు మీకు వచ్చేటువంటి ఫలితాలు వేరే విధంగా ఉంటాయి. మనం ఫలితాన్ని ఆశించొద్దు అంటున్నాడు ఇక్కడ. పని స్పష్టంగా చేయండి, సృజనాత్మకతతో చేయండి, పని పట్ల ప్రేమతో చేయండి. మూడు, సమయాన్ని నిర్దేశించుకోండి. ఎప్పుడైతే మనం సమయాన్ని నిర్దేశించుకుని, అంటే పలానా పని పలానా టైంలో అవ్వాలి. ఇప్పుడు స్టడీస్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, చదువుకునేటప్పుడు పలానా గంటలు ఇది చదువుకుందాము, పలానా గంట తర్వాత ఇంకో సబ్జెక్ట్ చదువుదాం, ఇంకో సబ్జెక్ట్ చదువుదాం, ఒక డివిజన్ కింద చేసుకోండి. మీరు సమయం పలానా సమయంలో పలానా చేయాలి, పలానా చేయాలి, ఒక డిసిప్లిన్. అంటే సమయపాలన ఏంటంటే ఒక డిసిప్లిన్. ఈ రకంగా ఈ డిసిప్లిన్ తోటి, పని మీద ప్రేమతోటి, పని మీద నైపుణ్యంతో కానీ చేసుకుంటే అది కర్మసు కౌశలం, యోగ కర్మసు కౌశలం. ఆ పనిలో ఎక్స్పర్ట్స్ అవుతారు. మీ మీద పని మీద ఒత్తిడి తగ్గుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా చాలా యాక్టివ్ తోటి, మనో నిబ్బరంతో, మనో సంకల్పంతో ముందుకు అడుగు వేయగలుగుతారు. ఎందుకంటే మనం అనుకుంటాం సంకల్పం గట్టిదవ్వాలని. ఎలా చేయాలి సంకల్పం గట్టిదవ్వాలంటే ఈ మూడు ఉండాలి: సృజనాత్మకత, పనుల మీద ప్రేమ, పని పట్ల పనికి ఆ సమయాన్ని నిర్దేశించుకున్న సమయంలో పూర్తి చేయడం. ఇలాంటి విషయాలు చేయడం వల్ల మరింతగా అభివృద్ధి చెందుతారని తెలుస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే మరొకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేస్తూ మరొక అంశంతో మరొక రోజున. జై శ్రీరామ్.